మూడు దశాబ్దాల క్రితం ఉపయోగించిన అంబాసిడర్ కారుతో తనకున్న అనుబంధాన్ని సీఎం chandrababu naidu గుర్తు చేసుకున్నారు. తాను మూడు దశాబ్దాల క్రితం ఉపయోగించిన అంబాసిడర్ కారును పరిశీలించి ఆ కారుతో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. మూడు తొమ్మిది మూడు నెంబరుతో ఉండే ఈ ambassador car chandrababu naidu సొంత వాహనం. ఉమ్మడి రాష్ట్ర ముఖ్యమంత్రిగా త్రీ నైన్ త్రీ నెంబరు ఉన్న అంబాసిడర్ కాన్వాయిలో ముఖ్యమంత్రి రాష్ట్రంలో విస్తృతంగా పర్యటించేవారు. మూడు తొమ్మిది మూడు త్రీ నైన్ త్రీ అంబాసిడర్ అంటేనే సిబిఎన్ బ్రాండ్ కార్ అనేలా ఈ కారు గుర్తింపు పొందింది. ప్రస్తుతం నాలుగోసారి సీఎంగా ఉన్న chandrababu naidu భద్రతా పరంగా ఆధునిక వాహనాలు వినియోగిస్తున్న తన సొంత కారు అయిన నాటి అంబాసిడర్ను మాత్రం అపురూపంగానే చూసుకుంటున్నారు సిబిఎన్. ఇప్పటి వరకు హైదరాబాదులో ఉన్న ఈ కారును amaravati లోని Telugu Desam party కేంద్ర కార్యాలయంలో ఇకపై ఉంచనున్నారు. పార్టీ కార్యాలయానికి వచ్చి తిరిగి వెళ్తున్న సమయంలో ఆనాడు తాను వాడిన అంబాసిడర్ కారును chandrababu naidu పరిశీలించి ఆ కారులో తన ప్రయాణ స్మృతులను గుర్తు చేసుకున్నారు.